ఓం గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనకాపల్లి జిల్లాలో చోడవరం గ్రామంలో వేంచేసినటువంటి స్వయంభూ శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం ఇది. ప్రస్తుతం గత 4 రోజుల నుంచి మోంటా తుఫాను వల్ల, అతి వర్షాల వల్ల స్వామివారి చుట్టూ నీరు ఊరడం జరిగింది. ఈ నీరంతా కూడా వర్షం నీరు కానీ, వర్షం నీరు డైరెక్ట్గా స్వామివారి పైనుంచి పడిన వర్షం నీరు కానీ, చరిత్ర ప్రకారం, స్వామివారి చరిత్ర ప్రకారం స్వామివారి తొండం పాత చెరువు ఏనుగుబోధి వరకు ఉండడం వల్ల, ప్రస్తుతం అతి వర్షాల వల్ల పాత చెరువు నిండుగా నిండుగా పరిపూర్ణంగా ఉండడం వల్ల, చెరువు నిండిపోవడం వల్ల, చెరువు మార్గం ద్వారా, తొండం మార్గం ద్వారా, చెరువు ద్వారా స్వామివారి చుట్టూ వస్తున్న నీరంతా కూడా స్వచ్ఛమైన ఊట నీరు. ఇది ఎటువంటి వర్షపు నీరు కానీ, వరద నీరు కానీ, బురద నీరు మాత్రం కాదు. స్వామివారి చుట్టూ నీరంతా కూడా ఈ 4 రోజుల నుంచి పడే వర్షాల వల్ల వచ్చిన నీరు, ఇదంతా కూడా ఊట నీరు. ఇంకో సుమారు ఈ వర్షాలు ఇవాళ ఈ నీటితో తగ్గినట్లయితే ఇంకో 2-3 రోజుల వరకు స్వామివారి చుట్టూ నీరు ఊరడం జరుగుతుంది. భక్తులు కానీ, ప్రజలు కానీ, మీడియా వాళ్ళు కానీ అందరూ కూడా గమనించవలసింది ఏంటంటే, ఈ నీరు స్వచ్ఛమైన స్వామివారి తొండం మార్గం ద్వారా ఊరి నీరుని గుర్తించి ఈ జల వినాయకుడిగా ప్రస్తుతం స్వామి దర్శనమిస్తారు. ఇది అద్భుతంగా, విశేషంగా దీన్ని తీసుకోవాలి కానీ ఎటువంటి వరద నీరు అని, బురద నీరు అని భావించకుండా స్వామివారి చుట్టూ వచ్చిన స్వచ్ఛమైన నీరు కాబట్టి స్వామివారి ప్రస్తుతం జలగణపతిగా దర్శనమిస్తున్నారు. ఇటువంటి విశేషమైనది వర్షాకాలంలో మాత్రం జరుగుతుంది. గమనిస్తారు, అందరికీ కూడా తెలియపరుస్తున్నాం.